సో ఎలక్షన్లు వచ్చినాయి, ఓలు మళ్ళీ సెంటర్ లో సెంటర్ కోసం ఎలక్షన్లు వచ్చినాయి, ఓలు గెలిస్తే మంచిగా ఉంటుంది అనుకుంటారు, ఓలకి వేద్దాం అనుకుంటారు ఓటు,
ఆ, ఆ. సెంట్రల్ లో బీజేపీ ఉండాలి, ఇక మన రాష్ట్రంలో అంటే మన ఇష్టం.
అంతేనా?
ఆ.
ఎందుకు bjp వేరే పార్టీ అంటే పది సంవత్సరాలు ఉంది కదా bjp.
ఉంది కానీ ఇప్పుడు modi కూడా కొన్ని మన బార్డర్లలో మంచిగానే చేస్తుండు కదా అట్లా.
అట్లా మరి malkajgiri సెగ్మెంట్ లా ఇటు కాంగ్రెస్ నుంచి సునీతా మహేందర్ రెడ్డి, బీఆర్ఎస్ నుంచి రాగిడి లక్ష్మారెడ్డి, bjp నుంచి etela rajender.
ఇక నేను పార్టీ వైజ్గా అయితే చూడాలి, హైదరాబాద్లో అయితే నేను etela rajender, మాది వరంగల్, వరంగల్ పోతే మాత్రం కావ్య, ఇక్కడనైతే ఇక ఈటల రాజేందర్కి వేస్తా.
ఆ ఇక్కడ ఎందుకు పార్టీ వైజ్ చూడన్న వ్యక్తిగతంగా ఎందుకు వ్యక్తిగత?
వ్యక్తిగతంగా అంటే ఇక etela rajender అంటే ఒక మంచి మనిషి ఇక అన్నట్టుగా మాకు తెలిసినంత సమాచారం, మనం ఇప్పుడు కలవలేదు చేయలేదు కానీ వాళ్ళ ఫోన్లల్లో ఇంటర్వ్యూలలో చేస్తారు కదా దాన్ని బట్టి అంతే.
అవును అట్లా. సో మంచిగా అంటే మంత్రిగా కూడా చేసిండు బీఆర్ఎస్ ఉన్నప్పుడు.
ఆ మంత్రి కూడా చేసిండు, ఆయన కావాలని ఎల్లగొట్టిర్రు. చాలా మంచి అమాయకుడు, మంచి మనిషి.
మంచి మంచి.
ఆ,
మరి ఎట్లా మళ్ళీ గెలుస్తాడంటావా malkajgiri సెగ్మెంట్?
గెలుస్తాడు కంపల్సరీ, etela rajender గెలుస్తాడు.
సో బీఆర్ఎస్ ప్రభుత్వం ఎట్లుండింది మళ్ళా?
బాగానే ఉండే కానీ ఇక అది వాళ్ళ కొంచెము వాళ్ళు చేసే పనులు కొందరికి కొన్ని నచ్చినాయి, కొన్ని నచ్చలేదు. ఇక ఈ అందరికీ వందల ఎకరాలు ఉన్న వాళ్ళకు డబ్బులు ఇవ్వడము, ఇప్పుడు నాలాంటి ఒక ఎకరం లేదు, మరి నా సంగతి ఏంది? ఉంటే ఐదు ఎకరాలు రెండు ఎకరాలు ఏదో ఒక కేటాయించి ఇయ్యాలి. గుట్టలకు గుండ్లకు రియల్ ఎస్టేట్ ప్లాట్లకు. ఇక నాకైతే ఇప్పుడు ఎకరం పొలం లేదు, ఇప్పుడు మా సంగతి ఏంది? ఇక నలుగురు ఉన్న ముగ్గురికి భూములు ఉన్నాయి, ఒక ఇద్దరికి మొత్తం ఒక గుంట కూడా లేదు. మరి మాకు ఏదో ఇంత కొంత స- అందరికి సాయం చేసినట్టు మాకు స- అసలు ఈ ఉచిత పథకాలే వద్దు. ఈ ఉచిత పథకం ఎవరు పెట్టమన్నారు? సోమరిపోతులు అని చేయడం తప్ప వాళ్ళ రాజకీయ లబ్ధి కోసం ఏమో చేస్తారు కానీ ఉచిత పథకాలు అసలుకే పెట్టొద్దు. కాదంటే నువ్వు వ్యవసాయంలో ఆ, దాంట్లో అది ఇయ్యి, పనిముట్లు ఇయ్యి, మాలాంటి లేబర్కు పనిముట్లు ఇయ్యి, అది చేయి ఇది చేయి, కానీ అన్ని ఉచితం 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 అంటే ఎక్కడి నుంచి అంతా మళ్ళీ మానెత్తులకే కదా పెట్టేది అయితే. అది
కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడు అధికారంలో ఉంది, అది ఎట్లా చేస్తుంది? అది కూడా ఫ్రీ బస్ అంటుంది.
అది కూడా ఫ్రీ బస్ ఇవ్వకుండా మహిళలకు ఇరవై ఐదు వందలు అంటారు. అదే ఇరవై ఐదు వందలు ఇస్తే ఒక ఐదు వందలు బస్సుకు పెట్టుకుంటారు, ఒక ఐదు వందలు కరెంట్ బిల్లు కట్టుకుంటారు, ఒక ఐదు వందలు గ్యాస్ పెట్టుకుంటారు. ఇవన్నీ పథకాలు లేకుండా ఒక మహిళకు ఒక ఇరవై ఐదు వందలు ఇస్తే ఇంట్లోనే అన్ని స్కీములు అయిపోతాయి కదా.
అవు
ఇవన్నీ స్కీములు పెట్టి నెరవేరకపోవడం, ఆ, ప్రతిపక్షాలు విలననుడు, ఇదంతా కొన్ని ఈ వాళ్ళ నిర్ణయాలు వాళ్ళవి, మా నిర్ణయాలు మా మేము అనుకున్నది ఇది అన్నట్టు.
అవు అవును
ఓన్లీ ఒక ఇరవై ఐదు వందలు ఇస్తే ఐదు వందలు లేడీస్కు, ఐదు వందలు బస్ కిరాయి, ఓ ఐదు వందలు గ్యాసు, ఓ ఐదు వందలు జనరల్ ఖర్చులు, ఇవన్నిటికీ అవే సరిపోతాయి కదా.
అవు అవు
చాలా మంది బెనిఫిట్ అవుతుండే. ఈ లే- ఈ బస్ ఫీ పెట్టడం వల్ల ఇప్పుడు నా బిడ్డలు ఇద్దరు కాలేజీ పోతారు, అసలు సీట్లే దొరుకుతలేవు, అట్లా ఇబ్బంది అవుతుంది.
అవు ఇబ్బంది అవుతుంది కదా జరా.
ఇక మనం వ్యక్తిగతంగా అయితే ఇక్కడ ఈటెల రాజేందర్కి వేస్తాం, వరంగల్ అయితేనేమో కావ్య, ఉమ్, అటు సార్ etela rajender.
కావ్యాన్ని అటు సపోర్ట్ చేస్తే ఇటేమో etela rajender support చేస్తాం అంటారు.
ఆ.
సో ఎట్లుంది అంటే malkajgiriలో మీరు తిరుగుతూ ఉంటారు, ఎట్లుంది అంటే పబ్లిక్ ఏమన్నా అంటారు etela rajender గురించి? కానీ
ఇక ఇంకా ప్రచారం ఒక etela rajender నడుస్తుంది. నిన్న మొన్న టీఆర్ఎస్ వచ్చింది, ఇక కాంగ్రెస్ అయితే ఇంకా రాలేదు.
కాంగ్రెస్ కొత్తగా లేదు.
ఇక క్యాండిడేట్ ఎవరు కూడా తెలియదు ఇంతవరకు.
సునీతా మహేందర్ రెడ్డి అంటారు.
ఆ, సునీత మహేందర్ రెడ్డి అంటే ఇక
సో ఓవరాల్ గా malkajgiri అనేది bjp పోతుంది అంటారు మీరు ఇండైరెక్ట్, అంతేనా?
ఉమ్, పోతుంది.